హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కుంభకోణం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. దక్షిణభారతదేశములో శ్రీరంగంనందు శ్రీరంగనాధస్వామిఆలయం, కుంభకోణంనందు సారంగపాణిఆలయం, తిరుచ్చినందు శ్రీఅప్పక్కుదతన్ ఆలయం, మైలాదుత్తురైవద్ద ఇండలూర్ నందు పరిమళరంగనాధపెరుమాళ్ ఆలయం, నెల్లూరునందు రంగనాధ ఆలయములు అయిదు రంగనాధుని పూజించుటకు పవిత్రస్థలములుగా భావించబడుచున్నవి. పంచరంగ క్షేత్రములు అని పిలువబడు ఈ ఆలయములందు పన్నెండు మంది ఆళ్వారులు కీర్తించిన దివ్య ప్రభంధములో స్తుతించబడిన నూట ఎనిమిది దివ్య దేశములందు ఒకటిగా మహావిష్ణువు ఆరాధించబడు సారంగపాణ్యాలయం తమిళనాడు రాష్ట్రములో కుంభకోణమునందు కలదు. చోళరాజులు, విజయనగర రాజులు, మధురై నాయక్ రాజులు వివిధ సందర్భములలో అందించిన సహాయముతో వెలుగొందిన దివ్యక్షేత్రము సారంగపాణ్యాలయం. ఆలయము భారీరాతిగొడల మధ్య ఉండి, ప్రాంగణము వివిధ దేవాలయములతో నీటివనరులు కలిగియున్నది. కుంభకోణమునందు అన్నియాలయముల కంటే అత్యెత్తైన రాజగోపురము పదకొండు అంతస్తులు కలిగి సుమారు నూట డెబ్బై అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ఇదికాక ఆలయమునకు ఐదు గోపురములు కలవు. ఆలయమునకు పశ్చిమము వైపున ఆలయ కోనేరులు కలవు. ఆలయము తూర్పువెపుముఖము కలిగి పొట్రమారై కోనేరు ఆలయము పశ్చిమ ద్వారము వెలుపలున్నది. రాజగోపురముపై గల శిల్పములు అనేక పురాణ కథలను వర్ణిస్తాయి. ఆలయ మధ్య భాగము గుర్రములు మరియు ఏనుగు శిల్పములు కలిగిన రథమును పోలి ఇరువైపులా ప్రవేశము కలిగి సారంగపాణి దేవలోకము నుండి రథముపై వచ్చుచున్నట్లు అనిపిస్తుంది. ఆలయమునకు పశ్చిమ భాగమున హేమరిషి అనుఋషి శిల్పము కనపడుతుంది. హిందూ పురాణములందు తెలిపిన ప్రకారము మహావిష్ణువు అవతారమైన సారంగపాణి విష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మీదేవిని పుత్రికగా పొందగోరి పుత్రమరై అనుతటాకము ఒడ్డున తపస్సు చేసిన హేమరిషి అనుఋషికి దర్శనము ఇచ్చినాడు. విష్ణువు ఋషితపస్సుకు సంతృప్తిపడి లక్ష్మీదేవి ఆయనకు కుమార్తెగా అనుగ్రహించినాడు. లక్ష్మీదేవి పొత్రమరై తటాకమునందు కమలము నుండి కొమరవల్లి పేరుతో ఉద్భవించినది. విష్ణువు తన నివాసము వైకుంఠము నుండి గుర్రములు మరియు ఏనుగులచే లాగబడు రథమునందు అరవముదన్ అనుపేరుతో భూమిపైకి దిగివచ్చినాడు. ఆయన సమీపమునందుకల సోమేశ్వరాలయమునకు వచ్చి లక్ష్మీదేవితో తనను వివాహము చేసుకొమ్మని ఒప్పించి వివాహము చేసుకునినాడు. సంస్కృత పదము సారంగన్నకు తెలుగునందు విల్లు అని అర్థము. సారంగం విల్లు ను పాణి చేతి లో ధరించుటవలన సారంగపాణి అయినాడు. మహావిష్ణువు వైష్ణవమతం పాటించువారికి దేవుని ముఖ్యరూపము. స్మార్త సంప్రదాయంలో దేవుని ఐదు రూపములలో ఒకటి అయిన మహావిష్ణువును నారాయణ, హరి అని కూడా పిలిచేదరు. స్వామి, సంరక్షకుడు లేదా రక్షకుడు మరియు విష్ణువును పూర్తి హృదయంతో ప్రార్థించడం వల్ల ప్రయోజనకరమైన ప్రభావాలు ఉంటాయి. హిందూ పవిత్ర గ్రంథాలలో విష్ణువును సాధారణంగా నీలిమేఘాల నీలవర్ణం మరియు నాలుగు చేతులు కలిగి ఉన్నట్లు వర్ణించబడింది. స్వామి అవతారాలైన రాముడు మరియు కృష్ణుదువలె స్వామి లేత నీలిరంగువానిగా చిత్రీకరించబడ్డాడు. గోపురం సమీపంలోని రామస్వామి ఆలయహాలులోని స్తంభాలు రామాయణంనందు ఘట్టాలు వివరించే సున్నితమైన యుక్తితో చెక్కబడ్డాయి. చక్రపాణి ఆలయంలో విష్ణువు చక్రరూపంలో కనిపిస్తాడు. ఆలయ సముదాయమునందు కల మహావిష్ణువు అవతారములైన సారంగపాణి, చక్రపాణి మరియు రామస్వామి ఆలయముల దర్శనము చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. సూర్యుని అహంకారము అంచుటకు మహావిష్ణువు చక్రపాణి ఆలయమునందు చక్రరూపములో అవతరించి సూర్యుడి అహంకారాన్ని అణిచివేస్తాడు. పిమ్మట సూర్యుడు స్వామికి భక్తుడు అయ్యాడు. శివుడిలాగే చక్రపాణికి నుదిటిపై మూడవ కన్ను ఉంటుంది. ఆలయమునందు పంచరత్ర ఆగమ మరియు వేదకాలయ సంప్రదాయము పాటించేదారు. తమిళనాడులోని అన్యాలయములవలేనే ఈ ఆలయమునందు విష్ణుభక్తులైన వైష్ణవ బ్రాహ్మణులు పూజారులుగా వ్యవహరించుచున్నారు. ఆలయమునందు జరుపు వివిధ సేవలు సారంగపాణి మరియు తాయారమ్మకు మూడు అంచెలుగా జరుగును. అలంకరణ, నివేదన మరియు దీపారాధన లేదా దీపహారతి. రోజునందు జరుపు ఆరుసార్లు నివేదనయందు పెరుగు అన్నం, వెన్ పొంగల్, దద్దోజనం, దోశ, వెన్ పొంగల్ మరియు తీపి పొంగల్, చక్రపొంగలి నివేదనగా సమర్పిస్తారు. నివేదన సమయములో మృదంగము మరియు నాదస్వరము ఆలపించుచుండగా భక్తులు ఆలయధ్వజస్తంభమునకు ఎదురుగా సాష్టాంగ నమస్కారములు చేయుచుండగా పూజారులు వేదమంత్రములు పఠిస్తారు. ఈ విధముగా వారమునకు, పక్షమునకు, నెలకు ప్రత్యేక సేవలు జరిపేదరు. సంవత్సరములో పన్నెండు ఉత్సవములు మరియు వివిధ సమయములో ప్రతిరోజూ వివిధ సేవలు ఆలయమునందు నిర్వహించేదరు. ఉత్సవములన్నిటియందు తమిళ చిత్తరిమాసము అనగా మార్చి, ఏప్రిల్ నందు తమిళనాడులో కల అతిపెద్ద రథములలో మూడవవిగా ప్రసిద్ధి చెందిన ఒక్కొక్కటి సుమారు ముప్పై టన్నుల బరువైన రెండు ఆలయపు రథములతో జరుపు రథోత్సవము ముఖ్యమైనది. కుటుంబ క్షేమము కోరి మరియు చదువునందు ప్రావీణ్యత కొరకు ఇచ్చట కేతుగ్రహమును ప్రార్థించేదరు. ఆలయము ఉదయము ఏడు నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు తిరిగి సాయంత్రం ఐదు నుండి రాత్రి తొమ్మిది వరకు తెరచి ఉంటుంది. ఈ సమయములోనే ఆరు రకముల వివిధ నివేదనలు స్వామికి సమర్పిస్తారు. ఏప్రిల్, మే చిత్తరి మాసములో గరుద్సేవ సహిత బ్రహ్మోత్సవము, మే, జూన్ వైశాఖి మాసములో వసంతోత్సవము, జూలై, ఆగస్టు ఆదిమాసములో పవిత్రోత్సవం, ఆగస్టు, సెప్టెంబరు ఆవనిమాసము లో శ్రీజయంతి, సెప్టెంబరు, అక్టోబరు పురత్తాసిమాసములో నవరాత్రి, అక్టోబరు, నవంబరు ఐప్పాసిమాసములో దీపావళి, నవంబరు, డిసెంబరు కార్తీగైమాసములో దీపోత్సవము, డిసెంబరు, జనవరి మార్గళిమాసములో పట్టుపొంగల్ సంక్రమణ ఉత్సవము, జనవరి, ఫిబ్రవరి తాయ్ మాసములో కాను ఉత్సవము, ఫిబ్రవరి, మార్చి, మాసి మాసములో ఫ్లోట్ ఫెస్టివల్ మరియు మార్చి, ఏప్రిల్ ఫంగుని మాసములో బ్రహ్మోత్సవము నిర్వహించేదరు. కుంభకోణము చేరుటకు తిరుచ్చి మరియు చెన్నై విమానాశ్రయములకు విమాన సౌకర్యము కలదు. కుంభకోణమునకు రైల్వే ద్వారా ప్రయాణించవచ్చును. రైల్వే స్టేషన్ నుండి సారంగపాణ్యాలయము పదమూడు కిలోమీటర్ల దూరములోనున్నది. కుంభకోణము చేరుటకు ప్రైవేటు మరియు తమిళనాడు రవాణా శాఖ వారి బస్సు సౌకర్యమున్నది. కుంభకోణమునందు మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ నందు బస సౌకర్యము పొందవచ్చును. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.